అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం పార్ట్ ఫైవ్. రాత్రికి నా శరీరాన్ని నీకిస్తాను, నా ఇష్టంతో కాదు, కేవలం నీ నుండి తప్పించుకోవడానికి మాత్రమే. నువ్వు వద్దు నాకు అంటూ అరిచింది సమీరా ఆవేశంగా. అప్పటి వరకు ఆమె మనసులో ఉన్న మాటలు కక్కేసి ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నానో గుర్తొచ్చి సడన్గా తల తిప్పి అతన్ని చూసింది. అతని కళ్ళు అగ్ని గోళాల్లా కనిపించాయి. కోపంతో దడుచుకుంది సమీ. ఏం చేస్తాడో అని భయంతో బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. అవన్నీ మాటలు బాగానే మాట్లాడాను, కానీ ఇప్పుడు తన పరిస్థితి ఏంటి గుర్తు చేసుకుంటేనే వణికిపోతోంది. ఆమె ఆలోచనలు అలాగే ఉండగా నెక్స్ట్ సెకండ్లో గోడకి పిడకలా అతుక్కుపోయింది. ఏం జరిగిందో క్షణం అర్థం కాలేదు. కోపంతో కళ్ళల్లో లావాని పొంగిస్తున్నాడు. అతన్ని చూడాలంటేనే భయం వేస్తోంది సమీరాకి. తెల్లగా ఉన్న ఫేస్ కాస్త కోపంతో ఎర్రగా మారిపోయింది అతనికి. ఇద్దరి మధ్య ఇంచు గ్యాప్ కూడా లేకుండా చేసి ఆమె పెదాలని అందుకున్నాడు. ఇంతకుముందు ముద్దులో కేవలం ప్రేమ మాత్రమే కనిపించింది. ఇప్పుడు పెట్టే ముద్దులో కోపం తప్ప ఏమీ కనిపించట్లేదు. అతని ముద్దు భరించలేకపోతోంది తను. ఎంత నెట్టాలని ట్రై చేసినా దూరం జరగట్లేదు. అతను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. ఆమె నాలుకకి పంటిఘాటు ఇచ్చి రక్తాన్ని రుచి చూసి కింది పెదవి పై పెదవి అలా మార్చి మార్చి కిస్ చేస్తూ ఆమెకు ఊపిరి భారమవుతున్నా కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఇంకా కసిగా హార్డ్గా ముద్దు పెడుతూనే ఉన్నాడు. అతని గుండెలపై చేతులు పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. అతనికేం ఫరక్ పడట్లేదు. ఆ చేతులని తీసి గోడకి అదిమాడు. నొప్పికి కళ్ళల్లో నుండి నీళ్లు జలజల రాలి అతని చెంపలను తాకాయి. ఇంకా కోపం పెరిగి ఆమె పెదవుల మీద దాడి ఇంకా పెంచుతూనే ఉన్నాడు, కానీ తగ్గించట్లేదు. అలా ఇరవై నిమిషాలకు పైగా ఆమె ప్రాణం పోతుందనగా అప్పుడు వదిలాడు. అతను అలా వదిలిన నెక్స్ట్ సెకండ్ ఆరవ్ చెంప చెల్లుమనింది. కొట్టిన చేతిని వెనక్కి మడిచి దగ్గరికి లాక్కొని, you idiot, నన్నే కొడతావే, how dare you hit me అంటూ అరిచాడు. నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి మూల్యం చెల్లించాలి. సైలెంట్గా ఉన్నాను, ప్రేమ చూపించమన్నాను కదా అని నీ ఇష్టానికి మాట్లాడితే ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఇది నా హయాం, నేను ఏం చెబితే అదే వినాలి, నేను చెప్పిందే చేయాలి. ఇక్కడ నీ ఇష్టాలు ఏం పని చేయవు, గాట్ it? ఈరోజు ఒక్కరోజు నాతో మనస్ఫూర్తిగా స్పెండ్ చేయని చెప్పా, కానీ నీ వల్ల అవ్వలేదు. సో నైట్ ఫస్ట్ నైట్ జరిగితే రేపు మార్నింగ్ వెళ్ళిపోవచ్చు అని తెగ సంబరపడిపోతున్నావు కదా.
అంటే నీ శీలం పోయినా పర్వాలేదు, నా నుండి దూరం వెళ్ళిపోవాలి అని బాగానే సంకల్పించుకున్నావు. నన్ను తట్టుకోవడానికి బాగానే రెడీ అయ్యావు. నిజంగా రాత్రికి నన్ను తట్టుకుంటావా అనగానే గుడ్లు పెద్దవి చేసి అతన్ని చూస్తోంది కన్నీళ్లతో. వాటిని వేలితో తుడుస్తూ, చెప్పు, నన్ను తట్టుకుంటావా లేక ఫస్ట్ నైట్ పోస్ట్ పోన్ చేయనా? నువ్వు ఈ రాత్రి ఎంత పెయిన్ అయినా ఇవ్వు, భరిస్తాను. కానీ నీతో మాత్రం ఉండను. నువ్వు నాకొద్దు అనింది అంతే ధైర్యంగా. నీ గర్డ్స్ నాకు చాలా బాగా నచ్చాయి. ఓకే, నువ్వు ఇస్తానంటే నేను ఎందుకు వద్దంటాను అంటూ కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. అతడి స్మైల్ చూడగానే సమీరాకి ఒంట్లో వణుకు పుట్టింది. ఏంటి భయం వేస్తుందా? Don't worry, అలా భయపడితే ఎలా చెప్పు? అసలే రాత్రికి చాలా కష్టపడాలి. నువ్విలా భయపడుతుంటే నాకు నచ్చట్లేదు. సరే, ఫస్ట్ నైట్కి కావాల్సిన ఏర్పాట్లు చేయించమని చెబుతాను, ఓకేనా my dear పిల్ల అనగానే చెమటలు పట్టేశాయి సమీరాకి. సైడ్ స్మైల్ చేస్తూ ఆమె ఫోర్ హెడ్ మీద పట్టిన చెమటలని వేలితో తుడుస్తూ, సమీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి నీకోసం వార్డ్రోబ్లో రైట్ సైడ్ కార్నర్లో ఒక చీర ఉంది, దాన్ని కట్టుకొని పక్కన జ్యువెలరీ బాక్సెస్ ఉన్నాయి, వాటిని వేరు చేసి మల్లెపూలు పెట్టుకొని నీట్గా ముస్తాబయ్యి రెడీగా ఉండు, వస్తా అని కన్ను కొట్టి పెదవులకి అంటిన బ్లడ్ని నాలుకతో లిక్ చేసి వెరీ జ్యూసీ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆరవ్. వెళ్తున్న అతన్ని భయంగా చూసింది సమీరా. ఈ రాత్రి ఎలా గడుస్తుందోనని వెన్నులో వణుకు పుడుతోంది. అతడు పెట్టిన ముద్దుకి పెదాలు మంట పుడుతుంటే అక్కడే బెడ్ మీద కొలబడి మోకాళ్లలో తలదూర్చి కన్నిటికి స్వేచ్ఛనిచ్చింది. కానీ ఈ ఒక్కరోజు గడిస్తే వీడి బారి నుండి తప్పించుకోవచ్చు. ఇలా ఏడ్చి వీక్ అవ్వకూడదు, ధైర్యంగా ఉండాలి అని లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అతను చెప్పినట్లుగానే వార్డ్రోబ్లో ఉన్న వైట్ కలర్ శారీ, మెడలో నగలు, ఫేస్కి లైట్గా మేకప్ అద్ది, కళ్ళకి కాటుక, పెదాలకి లిప్స్టిక్, జడలో పూలు పెట్టుకొని అక్కడే కూలబడి ఎటో ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. కిందకి వచ్చిన ఆరవ్ని చూసి, అన్నయ్య నీకు పెళ్ళెప్పుడైందిరా? మాకు చెప్పకుండా అలా ఎలా చేసుకున్నావు? నువ్వసలు అమ్మాయిలనే చూడవు, అలాంటిది బలవంతంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంట్రా అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంటే ఆమెని షార్పుగా చూసి అక్క నుండి వెళ్ళిపోయాడు ఆరవ్. అతని చూపులకి భయపడి, మామ్ ఏంటి వీడు అలా చూస్తున్నాడు? ఇప్పుడు నేనేమన్నానని? ఏమో హీరా, వాడి బిహేవియర్ నాకు అర్థం కావట్లేదు. ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు, జరుగుతుంటే చూడడం తప్ప మనమేం చేస్తాం చెప్పు అంటూ నిట్టూర్చారు. అప్పుడే లోపలికి వస్తున్న రఘునందన్ ఆరవ్ తండ్రి, ఏమైంది సుమిత్ర, సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు? ఏం లేదండి, తమరి పుత్రరత్నం పెళ్లి చేసుకుని వచ్చాడు, దాని గురించే మాట్లాడుకుంటున్నాం. వాట్ అంటూ టాప్ లేచిపోయేలా అరిచాడు.
తమరు ఎంత అరిచినా నిజం అబద్ధమైపోదుగా. నువ్వేం మాట్లాడుతున్నావు సుమిత్ర? అవునండి, మీ కొడుకు పెళ్లి చేసుకుని ఓ అమ్మాయిని బలవంతంగా ఎత్తుకొచ్చేశాడు. వాడు అమ్మాయిల జోలికే వెళ్ళాడు. అలా ఎలా పెళ్లి చేసుకున్నాడు? అదే మాకు కూడా అర్థం కాని విషయం అనింది హీరా. పోనీలే, ఎలాగైతేనేం పెళ్లి చేసుకున్నాడుగా, మీరు అలా సంతోషపడుతున్నారా? మరింకేం చేయను? వాడిని మందలించండి. ఏమని మందలించాలి? పెళ్ళెందుకు చేసుకున్నావనా? అవును, వాడిది పెళ్లి చేసుకునే ఏజ్. వాడు ఓ కంపెనీ సీఈఓ. వాడికి చెప్పే అంత వాడినయ్యానా? మంచేంటో చెడేంటో వాడికి తెలీదా? వాడికి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకునే రైట్స్ వాడికి మాత్రమే ఉన్నాయి. అడిగే రైట్స్ నాకు లేవు. వాడి లైఫ్ వాడిష్టం అంటూ లోపలికి వెళ్ళిపోయాడు రఘునందన్. హా, తండ్రి కొడుకులు సరిపోయారిద్దరు అనుకుంటూ నిట్టూర్చారు. ఇక ఇక్కడ సమీర రెడీ అయ్యి మేడ్ పాల గ్లాస్ ఇచ్చి వెళ్ళడంతో దాన్ని తీసుకుని రూమ్కి వెళ్ళింది. ఆమె అలా నడుస్తుండగానే అప్పటి వరకు చీకటిగా ఉన్న దారి దారి చూపిస్తున్నట్లు లైట్స్ ఒక్కోటి వరుసగా ఆన్ అవుతూ కాళ్ళకి మెత్తగా పూల రేకులు తగులుతూ ఆ రూమ్కి తీసుకెళ్లాయి. కొత్తగా అనిపిస్తోంది తనకి. ఆ వాతావరణం కూడా చాలా నచ్చింది. కానీ రూమ్కి వెళ్ళాక ఏం జరుగుతుందోనని ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. ఆమె ఆలోచనలో ఉండగానే రూమ్ వచ్చేసింది. డోర్స్ కూడా ఓపెన్గా ఉన్నాయి. లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తోంది తనకి. కాలు ముందుకు కదలడం లేదు. ఎంతసేపు ఉన్నా లోపలికి వెళ్లాల్సిందే అని ధైర్యం తెచ్చుకొని కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపలికి అడుగు పెట్టింది. చుట్టూ చూసింది. అతను కనిపించలేదు. ఇంకా ముందుకు వెళ్ళి చూసింది. ఆమె ముందు చూస్తున్న దృశ్యానికి కళ్ళు అలాగే నిలిచిపోయాయి. ఎన్నడూ చూడనటువంటి బెడ్, అక్కడంతా మల్లెపూల వాసన గుప్పుమంటూ ముక్కును తాకింది. ఒక్కసారిగా ఏదో లోకంలోకి తీసుకెళ్తున్నట్లు అనిపించింది. మల్లెపూలతో పాటు కలర్ఫుల్ ఫ్లవర్స్ ఆ బెడ్ మొత్తం ఇంచు గ్యాప్ లేకుండా లవ్ షేప్స్తో నిండిపోయున్నాయి. చుట్టూ పరదాలు డిజైన్గా పరుచుకొని ఉన్నాయి. ఆ బెడ్ని చూడగానే ఆమె మూడ్ ప్లెజెంట్గా మారిపోయింది. కాసేపటికి తేరుకొని పాల గ్లాస్ పక్కన పెట్టి అతన్ని వెతకడానికి వెళ్ళింది. ఆ రూమ్ మొత్తం వెతికింది, ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళింది. వైట్ కలర్ డ్రెస్లో వెన్నెలని చూస్తూ అటువైపు తిరిగి కనిపించాడు. దగ్గరికి వెళ్ళి గొంతు సవరించుకుంది సమీరా. వెనక్కి తిరిగి చూశాడు. పాలరాతి శిల్పానికి ముస్తాబు చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఆమె రూపం. చూడగానే కళ్ళకి ఇంపుగా కనిపిస్తోంది. అలాగే చూస్తూ ఉండిపోయాడు. అతని దగ్గరికి వచ్చి మళ్ళీ గొంతు సవరించింది. ఆమె లోకం నుండి బయటకు వచ్చి ఆమెను అమాంతం ఎత్తుకుని బెడ్ మీదకి చేర్చాడు. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది సమీరా.
ఆరవ్ ఆమె మీదకి చేరి నుదుటి మీద నుండి మొదలుపెట్టిన ముద్దుల వర్షం ఆమె అరికాలు పాదం వరకు చేరింది. అతని పెదవుల స్పర్శకి ఆమె ప్రతి అణువు కంపించింది. ఆమె బాడీలో వచ్చిన చేంజెస్కి అతని ఫేస్పై నవ్వు వచ్చి చేరింది. చీరలో ఉన్న సమీరాని ఆమె పడుకున్న యాంగిల్ని పైనుండి కింది వరకు ప్రతి పార్టుని స్కాన్ చేస్తున్నాడు. విల్లు లాంటి కనుబొమ్మలు, కలువ కనులకి కాపలా ఉండటం ఒక అద్భుతంలా కనిపించింది. బబ్లీగా ఉన్న బుగ్గలు, కొటారు ముక్కుకి మొక్కెర, పలుచటి గులాబీ రేకుల్లా తలపిస్తున్న పెదాలు, చిన్నగా క్యూట్గా ఉన్న ఆమె గడ్డం, శంఖంలా తలపిస్తున్న మెడ, కళ్ళు కిందకి తెచ్చి చూశాడు. ఎత్తైన శిఖరాలు చీర నుండి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమెను అలా చూస్తుంటే యవ్వన కోరికలు ఉరకలు వేస్తున్నాయి. ఆమె గుండెల మీద ఉన్న చీరని కాస్త పక్కకు జరిపి అదర సంతకం చేశాడు. ఒక్కసారిగా ఒళ్ళంతా జివ్వుమనింది సమీరాకి. అలాగే కిందకి వచ్చి ఉందో లేదో అన్నట్లు ఉన్న సన్నటి మల్లెతీగ లాంటి నడుము, మధ్యలో గుండ్రంగా ఉన్న నాభి అతడి కళ్ళని కట్టిపడేస్తుంటే తడి ముద్దులు అద్ది చిన్నగా పంటిఘాటు పెట్టాడు. అతడిచ్చే పంటిఘాటు కూడా ఆమెలో కోరికలని పీక్స్లోకి తీసుకెళ్ళింది. అలాగే కిందకి వచ్చి ఆమె పాదాలని అతడి ఒడిలో పెట్టుకొని బొటన వేలుపై ముద్దు పెట్టి వేలితో ఇలా అంటూ నిమిరాడు. అతను అలా చేస్తుంటే ఆమెకు ఉక్కిరి బిక్కిరవుతోంది. బెడ్షీట్ని అరచేతిలో నలిపేస్తోంది సమీరా. కాళ్లకున్న పట్టీలు తీసి ముద్దు పెట్టి ఆమె మీదకి చేరి సమీరా గుండెలపై తల పెట్టుకొని అలాగే కళ్ళు మూసుకున్నాడు. అతని నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి అప్పుడు కళ్ళు తెరిచి గుండెల మీద ఉన్న ఆరవ్ని చూసింది. ఆమె ఎక్కడ చేజారిపోతుందోనని పదిలంగా ఒడిసి పట్టుకున్నట్లు అనిపించింది ఆమెకి. అసలు అతను ఎందుకలా చేస్తున్నాడో అర్థం కాలేదు. ఈరోజు అతనితో కలిస్తే రేపు వెళ్ళిపోవచ్చు అంటే ఇలా నిద్రపోయాడేంటి? లేపుదామా? చాలా చెండాలంగా ఉంటుందేమో. అయినా సరే అతని నుండి తప్పించుకోవాలంటే తప్పదు అనుకుంటూ అతని జుట్టు లోపలికి వేలు జొప్పించి నిమురుతూ ఉంది. అయినా కానీ అతని నుండి ఎలాంటి చలనం లేదు. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇతనేంటి విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు? పడుకోగానే నిద్ర పట్టేస్తుందా లేక నటిస్తున్నాడా అనుకుంటూ అతని జుట్టు పట్టి పైకి లేపింది. చాలా ఇన్నోసెంట్గా కనిపించాడు. పడుకుంటే ఎంత అమాయకంగా ఉంటాడో, లేస్తే అంత శాడిస్ట్ గాడిలా బిహేవ్ చేస్తాడు. చా అనుకుంది సమీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.